అందరికీ నమస్తే అండి. మన సమాజంలో ప్రతి వృత్తి పవిత్రమైనదే, కానీ ప్రతి వృత్తిలో కూడా కొంతమంది దుర్మార్గులు ఉంటారు, కొంతమంది వెధవలు ఉంటారు. వెధవ పనులు చేయడానికి ఉన్న అవకాశాలను వాడుకుంటారు. అన్ని వృత్తుల కంటే జర్నలిజంలో అది చాలా ఈజీ. వెధవ పనులు చేయడం, చెత్త పనులు చేయడం, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం చాలా ఈజీ అన్నమాట. ఏదో ఒక ఇప్పుడు యూట్యూబ్ సంస్కృతి పెరిగిన తర్వాత గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఏదో ఒక జస్ట్ ఒక ఫోన్ నెంబర్ ఉండి ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేస్తే చాలు, ఒక మీడియా ఒక ఛానల్ క్రియేట్ చేసేయచ్చు. జస్ట్ ఒక వంద రూపాయలు రెండు వందలు ఖర్చు పెడితే మైక్ ఒకటి వచ్చేస్తుంది. మైక్ పట్టుకొని ఊర్లమ్మట తిరిగేయచ్చు. తిరిగేసుకొని పెద్ద వీళ్ళే పెద్ద ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా, పెద్ద జర్నలిస్ట్ లాగా బిల్డప్ కొట్టి ఊర్ల మీద పడి దందాలు చేయొచ్చు, సెన్సేషన్ చేయొచ్చు, వైరల్ చేయొచ్చు. సో యూట్యూబ్లో కుక్కలు పెరిగిపోతున్నాయి, చాలా కాలంగా పెరిగిపోతున్నాయి. యూట్యూబ్ కుక్కలకి వీళ్ళకేంటంటే ఒక జర్నలిజం ఎక్స్పీరియన్స్ అక్కర్లేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన అనుభవం అక్కర్లేదు, విలువలు అక్కర్లేదు, సబ్జెక్ట్ అక్కర్లేదు, అట్లీస్ట్ పుస్తకాలు కూడా వీళ్ళు చదవరు, ఒక ప్రొఫెషనల్ జర్నలిజం ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకోరు, ఏమీ ఉండదు. జస్ట్ ఒక జీమెయిల్ క్రియేట్ చేసుకొని వాళ్ళే పెద్ద జర్నలిస్ట్ లాగా జనంలోకి వెళ్ళి పోజు కొడతారన్నమాట. దీనివల్లనే జర్నలిజం విలువలు పడిపోవడానికి కారణం ఇటువంటి గొట్టం జర్నలిస్టులేనమాట. ఇది ఎందుకు నేను ఇప్పుడు చెప్తున్నానంటే, ఈ మధ్య కోవా బన్ అనే ఇష్యూ ఒక పది రోజుల నుంచి కూడా సోషల్ మీడియాను దద్దరిల్లేలా చేస్తోంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్ ఎక్కడ చూసినా సరే కోవా బన్ అనే ఇష్యూ బాగా వైరల్ అవుతుంది. నిజంగా ఆ నేను ఈ వీడియో ఎప్పుడో చేయి ఉండాల్సి చేసి ఉండాల్సింది, కానీ నేను ఓన్లీ పొలిటికల్ సబ్జెక్టులు చేస్తాను కదా, ఇతర సబ్జెక్టులు పెద్దగా టచ్ చేయను కదా అనుకున్నా. నేను ఈ వీడియో ఆ వీడియో నేను చూస్తున్నప్పుడే చాలాసేపు కళ్ళమట నీళ్లు పెట్టుకున్నా, అసలు ఎమోషన్ అయిపోయాను అనమాట ఒక్కసారిగా. మీరు కూడా చూడండి ఆ ఫోటోలు అవి. ఏం లేదు, మేడారం జాతర జరిగింది కదా పది రోజుల కిందట. ఆ జాతరలో నంద్యాల, రాయలసీమ ప్రాంతంలో నంద్యాల జిల్లాలో వెలుగోడు మండలంలో ఆ ప్రాంతానికి చెందిన కొంతమంది వ్యక్తులు, షేక్ వలీ అండ్ ఇంకొంతమంది వ్యక్తులు మేడారం జాతరలో కోవా బన్ అమ్మారు. ఈ కోవా బన్ నాకు తెలిసి అన్ని ప్రాంతాల్లో ఉంటుంది. అన్ని ప్రాంతాల్లో కూడా పది రూపాయలకి ఆ బన్ మధ్యలో కట్ చేసి దానిలో కోవా కొంచెం ఒక స్పూన్తో కోవా పెట్టి ఇస్తారు, పది రూపాయలకు అమ్ముతారు. సో ఇది వాళ్ళకి అలా అమ్మడం వలన ఒక రెండు రూపాయలు రెండున్నర వాళ్ళకి లాభం ఉంటుంది అనమాట. సాధారణంగా బన్ మనకి ఐదు రూపాయల నుంచి బన్నులు దొరుకుతాయి, బ్రెడ్ కాదు, బన్నులు ఐదు రూపాయల నుంచే దొరుకుతాయి. అండ్ కోవాలు మీరు ఈవెన్ స్ట్రీట్ వ్యాపారుల దగ్గర, చిన్న చిన్న బడ్డీల దగ్గర కూడా చూడొచ్చు, రెండు రూపాయలకు కూడా కోవా బిల్ల అమ్ముతారు, తెలుసు కదా. సో బన్ను ఆ కోవా కలిపితే ఏడు రూపాయలు లేదా ఏడున్నర ఉంటుంది. అలాగే వాళ్ళు ఒక్క పది రూపాయలు కోవా బన్ను అమ్మితే వాళ్ళకి రెండు రెండు రెండున్నర వరకు మిగులుతుంది. అలా రోజుకు ఒక వందో రెండు వందలో అమ్ముకొని వాళ్ళ వీధి వ్యాపారం చేసుకొని కుటుంబాన్ని పోషించుకునే చాలా చిన్న వ్యాపారం వాళ్ళది.
Medaram జాతరలో అలాగే కోవా బన్ అమ్ముతున్న వ్యక్తుల దగ్గరికి ఈ తేజస్వి మీడియా అనే ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల ఒక గొట్టం బ్యాచ్, యూట్యూబ్ కుక్కలు అన్నాను కదా, ఇటువంటి వాళ్ళ ఇటువంటి వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో వేల మంది ఉన్నారండి. కంటెంట్ ఉండదు, సబ్జెక్ట్ ఉండదు, జస్ట్ గొట్టాలు పట్టుకొని వీధిలో తిరుగుతారు. ఏ డాక్టర్ దగ్గరకో వెళ్తారు, ఏ ఇంజనీర్ దగ్గరకో వెళ్తారు, ఏ లాయర్ దగ్గరకో వెళ్తారు, ఎవరి దగ్గరకో వెళ్ళి మేము పలానా ఛానల్ అని చెప్పి వాళ్ళ బొక్కలు వాళ్ళ లొసుగులు తెలుసుకొని వాళ్ళ దగ్గర పదో పరకో తీసుకొని పబ్బం గడుపుకునే బ్యాచ్ అనమాట యూట్యూబ్ కుక్కల బ్యాచ్. ఇటువంటి బ్యాచ్ ఎక్కువైపోయింది. సో వీళ్ళు ఏం చేశారంటే అతని దగ్గరకు వెళ్ళి నీకు పర్మిషన్ ఎక్కడుంది, నీకు ఫుడ్ లైసెన్స్ ఎక్కడుంది, ఇది ఎప్పుడు తయారు చేసావు, ఇవన్నీ ముప్పు తిప్పలు పెట్టి క్వశ్చన్లు అడిగారు. అడిగి చివరికి అతను సమాధానం చెప్పడానికి అతనే ఆ బన్ కూడా తిన్నాడు. అతని చేత బన్ తినిపించారు. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఆ ఒలి అనే వ్యక్తి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పిల్లలకు కూడా బన్ తినిపించాడు. ఇదిగోండి మా పిల్లలు కూడా తింటున్నారు కోవా బన్ అని. సో అలా అతను ఆ బన్ తింటున్న వీడియో చూస్తే కళ్ళమటి నీళ్ళు ఆగవు మీకు. చుట్టుపక్కల మూగిపోయారు జనం. అతన్ని ఒంటరిని చేశారు. అతనేదో దేశద్రోహిలాగా, అతనేదో కోట్ల కోట్లు దోచుకున్న వ్యక్తిలాగా, అతని వలన ఏదో ప్రాణాలు పోతున్నట్టుగా అతన్ని ఒంటరిని చేసి చుట్టుపక్కల మూకుమ్మడి దాడి చేశారు. మీడియా గొట్టం అనిపించేసరికి పక్కన ఉన్న సామాన్యులు కూడా కామన్ సెన్స్ కోల్పోయి మీడియాలోకి వచ్చేస్తారు. ఎందుకంటే ఛానల్లో కనిపిస్తాం కదా, మనం ఫేమస్ అయిపోతాం కదా అనే కక్కుర్తి. సో ఇటువంటి యూట్యూబ్ కుక్కలకి అటువంటి కక్కుర్తి బ్యాచ్ కూడా తయారయ్యి అక్కడ ఒలి అనే వ్యక్తిని ఒంటరిని చేశారు. ఒలితో పాటు మరో వ్యక్తిని కూడా ఒంటరిని చేసి వాళ్ళని చుట్టుముట్టి టార్గెట్ చేసి నీకు లైసెన్స్ ఎక్కడుంది, ఇది ఎక్కడ తయారవుద్ది, ఇది ఎప్పుడు తయారు చేశారు, ఈ ఇన్వెస్టిగేషన్ మీ రాష్ట్రంలో లేదా మా రాష్ట్రంలో ఎక్కడైనా ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్లోకి వెళ్ళండి, అక్కడ ఫుడ్ తనిఖీలు చేయండి, లేదా గవర్నమెంట్ హాస్పిటల్స్లో అందుతున్న సేవల మీద ఇటువంటి ఇన్వెస్టిగేషన్ స్టోరీలు చేయండి, లేదా ప్రభుత్వ స్కూల్స్లో ఇస్తున్న మధ్యాహ్న భోజనం మీద ఇటువంటి ఇన్వెస్టిగేషన్ స్టోరీస్ చేయండి, లేదా బంగారం దుకాణాలో లేదంటే కార్పొరేట్ హాస్పిటల్సో కార్పొరేట్ స్కూల్సో అటువంటి వాటి మీద ఇటువంటి ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయండి. ఒక వీధి వ్యాపారి రోజుకు ఒక రెండు వందలు మూడు వందలు సంపాదించుకునే వీధి వ్యాపారం మీద అలా కుక్కల దాడి చేస్తే ఏం తట్టుకుంటాడు అతను? తట్టుకోలేకపోయాడు. పాపం దెబ్బలు తిన్నాడు, సోషల్ మీడియాలో ట్రోల్కి గురయ్యాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇదిగో నేను కోవా బన్ తయారు చేసే ప్రాసెస్ ఇది, ఇదిగో నేను నా పిల్లలకు పెడుతున్నాను, నా తల్లిదండ్రులకు పెడుతున్నాను అని పెట్టాడు. ఆ వీడియోలు కూడా రిలీజ్ చేశాడు. నిజానికి అతనికి ఏమీ తెలియదు, అతనికే కాదు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏమీ తెలియదు. వాళ్ళకి ఏదో బన్ తయారు చేసుకున్నామా, ఆ పూట కడుపు నింపుకున్నామా అనే కుటుంబాలు ఎన్నో. వీధి వ్యాపార కుటుంబాలండి. వీధి వ్యాపారుల మీద ఈ కుక్కలు దాడి చేస్తే ఎంత తట్టుకుంటారండి? ఎంత తట్టుకుంటారు చెప్పండి? తట్టుకోలేకపోయారనమాట. సో ఈ జర్నలిజం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువైపోతుందండి.
వీళ్ళకి కంటెంట్ ఉండదు, సబ్జెక్ట్ ఉండదు, అసలు ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏం అవసరం లేదు. గొట్టాలు పట్టుకున్నామా, జనంలోకి వెళ్ళామా, ఏదో ఒకటి ఆ రోజుకు పబ్బం గడిపిందా అనేటట్టు వ్యవహరిస్తున్నారనమాట. ప్రభుత్వాలు ఇటువంటి వాటికి ముక్తాడు వేయాలి. అసలు గొట్టాలు పట్టుకొని బయటకు వచ్చారంటే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళ విద్యార్హత ఏంటి, వాళ్ళు ఎక్కడ పనిచేశారు, ఇదంతా కూడా తెలుసుకోవాలి. నిజంగా కంటెంట్ ఉన్నోడు స్టూడియోకి పరిమితం అవుతాడు, నాలుగు గోడల మధ్య వీడియోలు చేసుకుంటాడు, నచ్చిన వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు, అంతే తప్ప ఒక గొట్టం పట్టుకొని జనంలోకి వెళ్ళి హడావిడి చేయడు. సో ఇది ఎక్కువైపోతుంది ఈ కల్చరు. దీనివలన బాధిత కుటుంబాలు కూడా పెరిగిపోతున్నాయి. చాలా చోట్ల ఈ దందా ఒకటి ఎక్కువైపోతుంది అనమాట. దీనికి ఎక్కడో దగ్గర కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా kova bun issue మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామందిని నిద్రలేపింది. మేబీ మీకు డౌట్ రావచ్చు, అదేంటి వాళ్ళు అడిగిన పాయింట్ నిజమే కదా, అది చిన్నపిల్లలు అందరూ తింటారు కదా, మరి వాళ్ళకి ఫుడ్ లైసెన్స్ ఉందో లేదో, దాన్ని ఎలా తయారు చేస్తున్నారని తెలియాలి కదా, సో ఆ జర్నలిస్టులు అడగడంలో తప్పేముంది అని మీకు అనిపించవచ్చు. సో మీకు డౌట్ ఉంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ ఫుడ్ తనిఖీలు చేయడానికి ఒక విభాగం ఉంటుంది, అధికారుల విభాగం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమండి ఇలా కోవా బన్ అమ్ముతున్నారు, దానికి పర్మిషన్ ఉందా, లైసెన్స్ ఉందా అని వాళ్ళని అడగొచ్చు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఇదంతా ఎలా తయారు చేస్తున్నారు, ఎక్కడ తయారు చేస్తున్నారు, వ్యాలిడా కాదని వాళ్ళు సర్టిఫై చేసి వాళ్ళు అనుమతిస్తే ఇస్తారు, లేకపోతే లేదు. లేదా అక్కడ ప్రభుత్వ యంత్రాంగాన్నో లేదంటే హెల్త్ డిపార్ట్మెంట్ వలన ఈ కోవా బన్ కొనుక్కొని తీసుకువెళ్ళి ఆ ఫుడ్ చెకింగ్ చెక్ చేయించి దానిలో ఏమైనా పదార్థాలు ఉన్నాయా, ఏమేమి వాడుతున్నారు, ఏం ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు, అది హెల్దీనా కాదా అనేది చెక్ చేయించి ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఇతను క్వశ్చన్ చేయొచ్చు. అరే బాబు నేను చెక్ చేశాను, దీనిలో ఈ పదార్థాలు నువ్వు వాడుతున్నావు, ఇవి ఆరోగ్యానికి హానికరం కాబట్టి నువ్వు అమ్మకు అని చెప్పడం వరకు ఓకే. నువ్వు ఎక్కడ తయారు చేస్తున్నావు, ఇది ఎన్ని రోజులు, నీకున్న లైసెన్స్ ఏంటి, ముప్పు మూకుమ్మడి దాడి చెప్తున్నాను కదా, కుక్కల దాడి. ఒకేసారి ఒక చిన్న పిల్లవాడు అలా నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఒక పది కుక్కలు గుంపుగా అతని మీద పడితే ఏం చేస్తాడు? లొంగిపోతాడు. అలాగా ఆయన కూడా ఒలే అనే వ్యక్తి కూడా లొంగిపోయాడు. సో దీన్ని కంట్రోల్ చేయాలి. నిజంగా వీధి వ్యాపారుల మీద ఎంతవరకు అండి, ఇప్పుడు వీధిలో మిరపకాయ బజ్జీలని అవన్నీ ఇవన్నీ అమ్ముకుంటారు. రోజు సాయంత్రం సమోసాలు, పునుగులు, బజ్జీలు అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీకు ఫుడ్ లైసెన్స్ ఉందా, నువ్వు శనగపిండి ఎక్కడి నుంచి తెస్తున్నావు, నూనె ఎక్కడి నుంచి తెస్తున్నావు, ఇదంతా ఎందుకు? సో నచ్చితే కొంటారు, లేకపోతే లేదు. అలాగే ఈ కోవా బన్ అనేది కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ అమ్ముతున్నారు. పది రూపాయలకు బన్ అమ్ముతున్నారు. నేను ఒక చోట ఏలూరులో కూడా ఒక చోట ఆగి అడిగాను, అసలు మీరు పది రూపాయలకి ఎలా అమ్ముతున్నారని. ఇప్పుడు కాదులే, చాలా కాలం కిందటే అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు ఐదు రూపాయలకు బన్ కొంటామండి, ఐదు రూపాయలకు బన్ మేమే తయారు చేసుకుంటాము, బయట కొంటే ఐదు రూపాయలు, మేమే దాన్ని తయారు చేసుకుంటాం ఓన్గా. సో దాన్ని కట్ చేసి మధ్యలో కోవా వేస్తాము. సాధారణంగా కోవా పెద్ద కాస్ట్ ఏమీ కాదు, నిజంగా ఒరిజినల్ ప్యూర్ కోవా అయితే రేట్ ఎక్కువ ఉండొచ్చు పెద్ద పెద్ద డైరీల నుంచి అయితే. కానీ సాధారణ కోవా అయితే మాత్రం జస్ట్ ఈ కోవా పౌడర్ మిక్స్, కోవా పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ మిక్స్ చేసేది అయితే చాలా తక్కువ రేట్ పడుతుంది.
సో దాన్ని వీళ్ళు మిక్స్ చేస్తారు ఆ టేస్ట్ రావడం కోసం, ఆ ఫ్లేవర్ రావడం కోసం. సో దానివలన ఆరోగ్యానికి హానికరం అని ఫీల్ అయితే, భావిస్తే దాన్ని ల్యాబ్కు పంపించండి. కోవా బన్ని ఎన్డి ఎన్డీడీబీకో లేదంటే ఏదో ల్యాబ్స్ ఉంటాయి కదా, ఫుడ్ చెక్ చేసే ల్యాబ్స్ ఉంటాయి కదా, ఎఫ్ఎస్ఎస్ఐ అధికారులకు సంబంధించిన ల్యాబ్స్ ఉంటాయి కదా, ఆ ల్యాబ్స్కి పంపించండి. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని బట్టి వీలైతే బ్యాన్ చేసేయండి. అంతే తప్ప నడి రోడ్డు మీద ఒక్కడిని ఒంటరిని చేసి చుట్టూ జనం గుమిగూడి ఒక మీడియా ప్రతినిధి ఓవర్ యాక్షను, అతనికి తోడు కొంతమంది కూడా ఓవర్ యాక్షన్ చేయడం సబబు కాదు, మానవత్వం కాదు, మానవీయత కాదు. ఆ వీడియో చూస్తున్నంతసేపు అదే అనిపించింది, పాపం ఒక్కడిని చేసి ఎంతమంది ఆడుకుంటున్నారే అని. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కోవా బన్ ఇష్యూకి ఇంకా ముగింపు పలకాలి. రెండు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు ప్రభుత్వాలు రియాక్ట్ అవ్వాలి. అవసరమైతే అది వ్యాలిడా కాదా, అమ్మొచ్చా లేదా, దానిలో ఏమేం పదార్థాలు ఉంటాయి అనేది తనిఖీ చేయిస్తూనే, వెరిఫై చేయిస్తూనే, మరోవైపు ఇటువంటి గొట్టాల బ్యాచ్ని కూడా కంట్రోల్ చేయాలి. ఎవడైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని జనంలోకి వెళ్ళి గొట్టం పట్టుకొని వస్తే అసలు మీరు ఛానల్ పెట్టడానికి మీకున్న అర్హత ఏంటి, మీరు జర్నలిజం ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ నేర్చుకున్నారు, మీకున్న అనుభవం ఏంటి, మీకున్న నాలెడ్జ్ ఏంటని వీలైతే ఒక టెస్ట్ పెట్టండి, రిటర్న్ టెస్ట్ పెట్టండి. ఈ గొట్టం పట్టుకొని మీడియా అని ప్రతి పెట్టుకున్న ప్రతి ఒక్కడికి ఒక రిటర్న్ టెస్ట్ పెట్టాలి గవర్నమెంట్. వాళ్ళ అనుభవము, వాళ్ళ విద్యార్హత, వాళ్ళ వయస్సు ఇదంతా రాస్తూ అసలు వీళ్ళు దేనికి పనికి వస్తారా లేదా, వీళ్ళు ఎన్ని పుస్తకాలు చదివారు, వీళ్ళకి ఎవరు స్టోరీ తెలుసు, వీళ్ళు ఏదైనా కంటెంట్ ఎక్స్ప్లెయిన్ చేయగలరా లేదా, స్వీయ అనుభవం ఉందా లేదా, ఇదంతా తెలుసుకొని అప్పుడు గొట్టాల బ్యాచ్కి రోడ్ల మీదకి రావడానికి పర్మిషన్ ఇవ్వాలి. లేకపోతే వీడికి ఎవడు పర్మిషన్ ఇస్తాడు? ఫస్ట్ అక్కడ ఆ ఒలి అనే ప్లేస్లో వేరే వాడు ఉంటే నువ్వేం జర్నలిస్ట్వి, నువ్వు ఎక్కడ జర్నలిజం చదివావు, నీ తేజస్వి మీడియా అంటే లైసెన్స్ ఉందా, సో మీది ఎక్కడ, మీ ఛానల్ ఎక్కడ, సో మీ ఓనర్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇది అడగాలి. నిజంగా రివర్స్లో ఇది ప్రశ్నించాలి. అక్కడ పోలీసులకి ఇతనెళ్ళి కంప్లైంట్ చేయాలి. కానీ అక్కడ చుట్టూ ఉన్నారు చూసారా జనం, జనం ఎప్పుడు కూడా మీడియా వైపే ఉంటారు, సామాన్యుడి వైపు ఉండరు. ఎందుకంటే మీడియాలో ఉంటే కాస్త చూపిస్తారు, వాయిస్ రైజ్ అవుద్ది, ఫేమ్ వస్తుంది, పేరు వచ్చేస్తుంది, మనం ఛానల్లో కనిపిస్తామనే కక్కుర్తి అక్కడ కొంతమందిలో ఉంటుంది అనమాట. ఏదో మీడియా అంటే ఒక సెలబ్రిటీ, మీడియా అంటే ఒక పెద్ద ఇది. ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు మీడియానే, ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు ఎవరికున్న పరిజ్ఞానాన్ని వాళ్ళు బయట ప్రదర్శించవచ్చు. సో దానికి జర్నలిజం అని పేరే అక్కర్లేదు, జర్నలిజం అని పేరు అక్కర్లా, ఎవరికున్న పరిజ్ఞానాన్ని వాళ్ళు ప్రదర్శించడమే. నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు, అంతే తప్ప నేను జర్నలిస్ట్ని, నా కొమ్ములు ఉన్నాయి, నా కారు మీద ప్రెస్ అనే స్టిక్కర్ ఉంటుంది, నా చేతిలో గొట్టం ఉంటుంది, దేనికి పనికి మానులాడే అవి పెట్టుకుంటాడు అనమాట. కారు మీద స్టిక్కర్లో లేదంటే చేతిలో గొట్టము, ఇవన్నీ కూడా. Thank you.